ప్రతిరోజు తెల్లవారుతూనే ప్రకృతి అంతా నూతనమైన శోభతో అన్ని దిక్కులా వెలుగుతుంది. ఒక్కరోజు కూడా విసుగు అలసట ఎరుగని సూర్యుని కిరణాలు భగవన్ నియతి ప్రకారం ఆకాశపు అంచుల్ని స్పృశిస్తాయి. అవి అలా స్పృశిస్తూనే జీవులన్నింటి హృదయాలు గాఢ నిద్ర నుండి మేల్కొనడం భగవంతుని సృష్టి వైచిత్ర్యం. ఊయలలోని చంటి పాప దగ్గర నుండి చెట్ల మీద పక్షుల దాకా అన్ని హృదయాలు మేల్కొని ఆయన సృష్టి వైచిత్రికి అబ్బురపడతాయి. అలానే మనము నిద్రలేచి భగవంతునికి సుప్రభాతం పాడి నిత్య జీవితానికి ఉపక్రమించడం అన్నది అనాదిగా సాంప్రదాయమైంది. ఆసేతు హిమచల పర్యంతము ఎన్నో వేల సంవత్సరాలుగా కొండ కోనలు, అరణ్యవాసాలు, పవిత్ర క్షేత్రాలు, పల్లెలు, మహానగరాలలోని అన్ని ఇళ్లు భగవంతుని స్తుతించటంలో పక్షుల గానాలతో మేళవిస్తూ ఉండడం ఎంత కాలంగా జరుగుతున్నదో ఎవరికెరుక. కానీ భగవంతుడు అనంతము అపారము అయిన ఈ విశ్వాన్ని ఎంత చిత్రంగా కూర్చాడో. ఎంతో పెద్దవైన నక్షత్రాల కోవలు, వాటిలో అతి చిన్నదైన భూమి, దానిపైనున్న లెక్కకు మీరిన జీవరాశి ఆయన కల్పించిన రూపాలే. ఆయన ప్రతి జీవికి దానికి తగిన దేహాన్ని, తెలివిని ప్రసాదించి తగిన రీతిన ప్రేరేపిస్తాడు. విశ్వతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని తెలుసుకునే అన్వేషణ దగ్గర నుంచి జీవిత ధర్మాధర్మాల గురించిన యోచన వరకు మానవులకు కల్పించాడు. ఈ తత్వదర్శనాన్ని ఉపయోగించుకుని కృతార్థులైన వారే మహాత్ములు. కవి తన హృదయంలో కావ్యాన్ని కల్పించుకుని అన్నీ తానే అయి ఆ కావ్యాన్ని తన హృదయంలోనే ధరించినట్లే భగవంతుడు కూడా ఈ అనంత సృష్టిని అలానే ధరించాడని ఋషులు చెబుతారు. మరి అనుక్షణము అందులోని ప్రతి పాత్రను పోషించి పాలించినట్లే ఆయన ప్రతి జీవిని కాపాడుతున్నాడు. ఆయనే నిద్రిస్తే సృష్టి ఎలా సాగుతుంది? నిరంతర నిర్నిద్రుడైన ఆయనను సుప్రభాతంతో మనం మేల్కొల్పడం ఏమిటి? మనమందరము ఆయన అంతరంగంలోని పాత్రలమని తెలియక రాగ, ద్వేష, అసూయ, మమకారాలకు గురవుతాం. ఆయన ప్రసాదించిన తత్వదృష్టిని ఉపయోగించి మనమందరము ఆయన అంతరంగం యొక్క రూపాలమని, తత్వతః మన ఆత్మ ఆయన నుండి భిన్నం కాదని తెలిసినప్పుడు మనలోని రాగద్వేషాలు తొలగి దుఃఖం నశిస్తుందని, శాశ్వతమైన తృప్తి శాంతి కలుగుతాయని ఋషులు కనుగొన్నారు. ఇలా మన హృదయాలలో మాయమాటన నిద్రాణమయ్యున్న ఆత్మతత్వాన్ని, జ్ఞానాన్ని నిత్యము మేలుకొల్పోకొనడమే సుప్రభాతం. అలా రోజూ శ్రద్ధగా భావయుక్తంగా చేస్తే ఆ జ్ఞానం మనలో స్థిరపడుతుంది.
ప్రతి శబ్దము, రాగము, తాళము, పదము, భావము వీటికి మన హృదయాలపై గల ప్రభావాలను తెలిసి తగు రీతిన కూర్చుకుని పాడుకొనడమే ఈ సుప్రభాతం యొక్క పరమార్థం. సర్వకుల మతాదులకు అతీతుడు, సకల సాధు సత్పురుషులు, దేవతలు, జీవులు అన్నీ తామేనని నిరూపించిన సమర్థ సద్గురుడైన సాయినాథుని స్మరణతో ప్రతి ఉదయాన్ని సార్థకం చేసుకుందాం. రోజంతా మనకు తోడై మనను జ్ఞానం వైపుకు నడిపించమని ప్రార్థిద్దాం.